గల్లాంటి పట్టండి బాబు. ఆరు పేరు ప్రతిష్టలు విన్నారనుకోండి తమరు డంగైపోతారండి. ఇప్పుడే చెప్పరండి, ఇంకో గంటలో వాళ్ళు వచ్చేస్తారండి. ఆరిని చూసిన తర్వాత తమరు బ్రోకరేజ్ తో పాటు బహుమానం కూడా ఇచ్చేస్తారండి. తాపి మీద ఒట్టండి.
నీ తాపితోళ్లు పలుగు ప్రమాణాలను పక్కన పెట్టు. గాంధీ గారంతటి మర్యాదస్తుడు నేనే చూసుకున్నాను.
అయ్య బాబాయ్ బాబాయ్, ఇదేంటండి బాబు, మేస్త్రి ప్లస్ బ్రోకర్ నేనుండగా తమరే బ్రోకర్ అయిపోయారనుకోండి, మా పునాదులు కదిలిపోతాయండి. నా మాట కాదండి బాబు.
ఆయన ఎవరికో మాట ఇచ్చిన తర్వాత ఎలా కుదురుతుందండి?
తమరల్లా సిమెంట్లో బిగుసిపోయారనుకోండి, నా టాపితో నేనే పొడుచుకోవాల్సి వస్తుంది. అంతకాదు రెండో మాట ఉంటే చెప్పండి బాబు.
రెండో మాట లేదు, మూడో మాట లేదు, మూసుకో. అదిగో గురుగారు వచ్చారు.
అయ్య బాబాయ్ అయ్య బాబాయ్ అయ్య బాబాయ్, నన్ను క్షమించండి బాబాయ్. అయ్య బాబాయ్, మీకు ఇల్లు ఇప్పించలేకపోయానండి బాబోయ్. ఆ రద్దు చెప్పిన వింటలేదండి బాబోయ్.
ఏంటయ్యా నువ్వు అనేది? నువ్వు చెప్పింది కూడా ఈ దాస్ గారి గురించేనా?
మరేనండి, టాపీ మీద ఒట్టండి.
అవునయ్యా, నేను మాట ఇచ్చింది కూడా వీరికే.
ఆ పార్టీ కోరింది సిమెంటే, రేషన్ ఇచ్చింది సిమెంట్ అన్నట్టు ఈ గొడవ ఎక్కడండి బాబు?
దీన్నే వాస్తులో ద్విఫలం అంటారయ్యా.
ఏమంటారండి?
ద్విఫలం. నువ్వు వారు కలిసి నన్నే కోరుకున్నారంటే వారి టైము బాగుంది, నా టైము బాగుందన్నమాట.
వారి టైము బాగుంది, మీ టైము బాగుందండి. మధ్యలో నా టైమింగ్ ఏంటి బ్యాడ్?
ఏమయ్యా,
ఓనర్ సైడ్ నుంచి వచ్చారు కదండి, మా బోకరేజ్కి బొక్కండి.
డబ్బు కోసం గడ్డి కరిచే నికృష్టపు నా కొడక అని నేను తిడితే నీ మనసు బాధపడుతుంది కదా.
సహజంగా ఫీల్ అవుతాం కదండి మరి.
అందుకే నేను అన్నయ్య, నీ బ్రోకరేజ్ నేను ఇస్తాను. ఆ రాజు, నీకు నా అద్దె నెలకి 2500 ఇద్దాం అనుకున్నాను, కానీ ఇల్లు బయట నుంచి చూస్తేనే 3000 ఇవ్వాలనిపిస్తుందయ్యా. అలాగే అడ్వాన్స్ కూడా 25,000 కాదు 30,000 చేసుకో, నీకు ఏదైనా ఖర్చుకు పనికొస్తుంది. చెక్కు రాసించాను, తీసుకో.
ఒక్క మాట సార్, ఈ పోర్షన్ మేము తప్పనిసరి అద్దెకిస్తున్నాం, కానీ మా ఆత్మలి గుమ్మం దాటవు సార్. ఈ ఇంటిని మీ సొంత బిడ్డలా.
ఆగవయ్యా ఆగు, ఇంటిని బిడ్డలా చూసుకోవడం ఏమిటయ్యా, ఉపమానం తప్పు. నాకు మాత్రం ఈ ఇల్లు సీతా సమేతంగా శ్రీరాములు వారు ఉంటున్న దేవాలయం లాంటిది.
బాబు నా బోకరేజ్ అండి.
చాలా చాలా బాగుంది. ఎక్కడ కొన్నారు?
అవునండి, కాశ్మీర్లో కొన్నానండి.
ఏమేవ్ ఏమిటది జారి పడతావు, దిగు. మొక్కలు కాదు కానీ ఎముకలు విరుగుతాయి.
నాకు తెలుసు, మీరు ఊరుకోండి.
ఏమిటో అయ్యా, ఆ రోజుల్లో వివాహం 5 రోజులు చేసేవాళ్ళు. ఏంటి కట్నాలు కానుకలు అవి కూడా.
మామగారు ఏమ్మా, వీడిని చాలాసేపటి నుంచి మోస్తున్నట్టున్నారు. ఒకసారి వాడిని నేను ఎత్తుకుంటాను. ఓ రూపాయి ఇస్తే చాలు.
రూపాయి ఎందుకు?
వీడిని మోసినందుకు. దీన్నే బేబీ సిట్టింగ్ అంటారు. ఫారిన్లో బాగా అలవాటు. ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
నేను అర్ధ రూపాయికి ఇద్దరు పిల్లలు మోస్తాను, తెచ్చిపెట్టండి.
అరే, అప్పుడే బట్టలు మార్చారేమిటండి?
ఎవరితో పెట్టి తెరిచింది, నాకు సరిగ్గా సరిపోయాడు. ఈ చెప్పులే కొంచెం పెద్దవయ్యాయి. ఎవరా భోజనం రెడీయా? ఇప్పుడే టిఫిన్లు వచ్చాయ్యా, అవి తినాలండి.
అల్లుడు, ఆ గులాబీ రంగు చీరలోని పడుచు పిటపిటలాడిపోతున్నదోయి. చిలిపి చేష్టలు చేసినచో తమరి దవడ దడదడలాడిపోవును మామగారు. ఆ పిల్ల ఆడపెళ్లి వారి తాలూకు.
అలాగునా?
అల్లుడు చెప్పకేమి, నేటి ఉదయము వివాహ సందర్భమున ఓ పిల్ల నన్ను చూసి కన్నుగీటినదోయి.
కంట్లో ఏదో నలుసుపడి ఉంటుంది, అది మీరు అపార్థం చేసుకున్నారు.
గత రాత్రి మాత్రం వంట లెక్క నా మీసము మెలిపెట్టినది కాదు.
చీకట్లో సరిగ్గా కనిపించక అదేదో కుంచె చీపురు అనుకుని పట్టుకుని ఉంటుంది. ఇక మీ సాంస్కృతిక కార్యక్రమాల గురించి వర్ణన ఆపేసి లోపలికి వెళ్ళి పని చూసుకోండి. అదేమిటండి బాబు మళ్ళీ ఇవెక్కడివి?
గట్టిగా అరవకండి, బయటికి వెళ్ళారా? అక్కడ వ్యాన్లో పెట్టి తెరిచింది. డ్రైవర్ చెప్పాడు మేడ మీద ఇంకా చాలా పెట్లున్నాయట.
కొన్నిట్లో చీరలు ఉంటాయి, జాగ్రత్త.
ఆ సంగతి నాకు వదిలేయండి.
అల్లుడు, ఎవరో స్త్రీమూర్తి వత్తుతున్నట్టున్నాడోయి.
తప్పు మామగారు, మీసాలు ఊడిపోతాయి. కానీ మహాత్మా, మీ సరస దృష్టికి జోహార్. తమకి వయోభేదం లేదు, కులమతాల పట్టింపులు లేవు, రంగుతో సంబంధం లేదు. చెట్టుకి చీర చుట్టినా ముట్టుకు మురిసిపోయే తమ చపలత్వానికి జోహార్ మామగారు, జోహార్ జోహార్.
ఆ బొమ్మల కాలేజీ కుర్రాళ్ళకి ఎక్కడున్న చిల్లు కుండల్ని తాండ్ర పాపారాయుడు తాగిన కళ్ళు కుండలను అమ్మేస్తే 1000 రూపాయలు ఇస్తున్నారు. నా పెళ్ళాన్ని బొబ్బిలి శిల్పం చేసి అమ్మేశాననుకో 10,000 రూపాయలు వస్తాయి.
ఓ మియా, నేను ఫ్యాక్టరీకి పోతుండా.
అగా నిన్ను బొబ్బిలి శిల్పము చేసి ఆ బొమ్మల కాలేజీ కుర్రాళ్లకు అమ్మేస్తా,
అయ్యా బాబోయ్, వాటంగా ఉన్నానని వాళ్ళు నన్ను ఎత్తుకుపోతే
పంపించేస్తాం. ధారణాయి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని SRMT transport లో నిన్ను పంపించేస్తానని చెప్తాం. తర్వాత బరువు ఎక్కువ మధ్యలో దించేస్తే శిల్పం విజయనగరం కోటకు దెక్కుంటూ పోయింది అని మసాలా వేస్తాం.
ఇదిగో ఎంతసేపైనా ఉంటా, సైరన్ కూసిందో కదులుతా.
చీమ కుట్టినా కదలకు, దోమ కుట్టినా కదలకు, నేను గోకినా కదలకు, సైరన్ కుస్తే దేక్కుంటూ వెళ్ళిపో. కానీ అప్పటిదాకా నువ్వు కదలకుండా నుంచోవాలి. ఓ శిల్పమ్మా రావే శిల్పమ్మో రావే శిల్పమ్మా.
ఏంటి ఇది?
బండ కొంచెం బాడి కొంచెం పేడ కొంచెం కలిపి పెట్టా కలర్ కోసం కాబోయే శిల్పమా. బంపర్ జంపర్ బొబ్బులు శిల్పర్ జంపర్ జంపర్ గంపర్ బొబ్బులు శిల్పం జంపర్ హ్యా.
ఇదే మనం వచ్చి చాలా రోజులు అయిపోయినది, ఒక్క శిల్పం కూడా అవ్వలేదు. నాకంత టెన్షన్ ఉంది.
దానికంటే ముందు ఇంకో టెన్షన్ ఉంది. అమర శిల్పి బొక్కన్న చెక్కిన శిల్పం 1000 పుట్టలు తవ్వి బయటికి తీసా.
అమ్మా
సజీవ శిల్పం. దిల్ మార్తా హై ఊపిరి జార్తా హై.
ఎక్కడ చవట్లు కార్తా హే, ఎక్కడుందో బేగ చూపించు.
రండి, అదే ఇది బొక్కన్న బొమ్మ. క్రీపు 2000 సంవత్సరాల క్రితాంది. దీని రేటు పెద్ద ఎక్కువ కాదు, 10,000 రూపాయలు ఇస్తే సరిపోతుంది.
ఓహో, ఇదేడిదే?
ఈ ప్రపంచంలో మనిషిగా పుట్టినవాడు ఎవడైనా దీనిని శిల్పం అంటాడు.
అయ్య బాబాయ్, ఇదేడిదే మెత్తగా ఉంది.
ఇది పాలరాతి శిల్పం కాదు, పెరుగు రాతి శిల్పం.
ఓహో.
మెత్త మెత్తగా చల్ల చల్లగా ఉంటుంది, తెల్లగా మాత్రం ఉండదు.
శిల్పం ఎంత బాగుందో, పుట్టలోంచి తీసింది కదా, పచ్చి మట్టి కంపు ఇంకా కొడుతుంది. ఎంత ముద్దొస్తుందో. అబ్బా, నన్ను శిల్పం కొట్టిందేంటి?
శిల్పం నిన్ను కొట్టలేదు, నువ్వే శిల్పానికి తగిలావు.
ఆహా,
అమ్మో, దాని కళ్ళేటి నా కళ్ళ లేకుండా.
ఊరుకోండి, మీకు అన్ని టెన్షన్ గానే ఉంటాయి. డబ్బులు ఇచ్చేయండి, సైరన్ కూస్తుంది.
సైరన్ ఏంటి?
సైరన్ కాదు, ఐరన్.
ఆహా.
మీరు డబ్బులు ఇచ్చేస్తే ఈ శిల్పాన్ని ఐరన్ బాక్స్ లో పెట్టి SRMTలో మీకు పంపిస్తాను, ఇవ్వండి.
సైరన్ కూసింది, నేను పోతా ఉన్నా.
ఐరన్ నాను చెప్పు.
అయ్యో అయ్యో, జల్దీ పోకపోతే నాది ఉద్యోగం తీసేస్తారు.
వెధవ సైరన్ ఇప్పుడే మొగాల, 10,000 పోయినాయి.
మస్తానన్నా, ఎందుకిలా తిమ్మిని బెమ్మిని చేయడం, లేనిపోని కథలు చెప్పడం? ఆఖరికి మీ ఆవిడకి రంగేసి వాళ్ళ ముందు నిలబెట్టావు, తప్పు కదూ?
క్యా తప్పు క్యా ఒప్పు హై, కూటి కోసం కోటి విద్యలు అన్నారు.
కూటి కోసం కోటి విద్యలు అన్నారు, కానీ మోసంతో వచ్చిన ఒక్క మెతుకు కూడా తినకూడదు.
తప్పు చేయకపోతే ఈ రోజుల్లో ఒక్క బిర్యానీ మెతుకు కూడా దొరకదు. ఏ మీ దేవతకు టెంకాయలు కొడుతున్నారు, గంటలు కొడుతున్నారు, అది తిమ్మిని బెమ్మిని చేయటం కదా.
అడుగుతున్నది నేను, ఆ దేవత కాదు.
నువ్వు అడిగిందా దేవతని అడగమను, ఆ దేవతకే చెప్తాను.
నువ్వు ఇంకోసారి ఇలాంటి మోసాలు చేసినట్టు తెలిస్తే నేను మాత్రం ఊరుకోనన్నా.
ఏం చేస్తావేంటి? చపాతీలు చేస్తావా? చపాతీలు.
ఇదిగో బొమ్మ పరిగెట్టిందేంటి?
బొమ్మ పరిగెట్టాలేదురా, నా పెళ్ళం పరిగెట్టింది.
అంటే బొమ్మని పెళ్ళమా?
నా పెళ్ళం బొమ్మ కాదురా, బొమ్మ నా పెళ్ళం.
మరి పరిగెట్టింది
సైరన్ కూసింది, పరిగెట్టింది.
అంటే సైరన్ నీ పెళ్ళమా?
సైరన్ నా పెళ్ళం కాదురా, నా పెళ్ళం బొమ్మ, సైరన్ కోత పరుగు.
ఓ
ఒరే మొత్తం స్క్రిప్ట్ అంతా చెప్పేశాను, మళ్ళీ నా నడక్కే, ఇంకా నా దగ్గర రీల్స్ లేవురా.
ఓహో, మరి బొమ్మ?
ఏం చేస్తాం, వాళ్ళ తర్వాతే మనం. ఏమయ్యో బాగోతాం, ఇది మంచినీళ్ళ కుళాయి అనుకున్నావా లేకపోతే మనుబోతుల గుంట అనుకున్నావా?
లేదు, నీ బాబు కట్టించిన స్విమ్మింగ్ పూల్ అనుకున్నా.
ఆహా, నీ తాత కట్టించిన కళ్ళు పాక అనుకోలా? పాము కుబుస వదిలినట్టు నెలకొకసారి స్నానం చేసే నువ్వు ఇక్కడే చేయాల్సింది, అదిగో అక్కడ. లేలే,
చెట్టంత మగాణ్ణి నన్నే తోస్తావా? నిన్ను బురద స్నానం చేయిస్తా.
దొంగ సచ్చినోడు వేసేస్తాడు. పదండి.
ఏమిటి గురు, ఏమిటి వీరాంగం? ఆ చెండి దాంతో మనకేంటి? ఈవేళ మనందరికీ బ్రహ్మాండమైన పార్టీ. ఏంటి గిరాకీ? ఏం లేదు గురు, ఇవాళ ఒక మంచి పిచ్చోడు తగిలాడు. పిచ్చోడా? విశాఖపట్నం నుంచి వచ్చాడా, ఎర్రగడ్డ నుంచా? చెబుతావురా, పదండి.
అన్నయ్య, ఈ రోజు నా బాకీ ఇవ్వందే నిన్ను వదలను.
చెప్పు వదులు. ఇదిగో మళ్ళీ మా గురువు గారు నీకు ఎంత ఇవ్వాలి?
50.
ఓ సంతేనా? ఏది గురు క్యాష్?
ఇది ఈ సంగతి బయటపడ్డానికేరా అన్నయ్య చోపట్టుకున్నది. బాబా, ఇదేనా మీ పర్సు?
ఇదేనమ్మా.
ఆ డబ్బంతా సరిగ్గా ఉందా చూడండి. ఉందా?
సరిగానే ఉందమ్మా.
లేరు, వెళ్ళిపోయారు.
వెళ్ళిపోతారు.
అమ్మా, దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు. వస్తానమ్మా.
బాబా, నీకెవరూ లేరన్నావుగా, ఎక్కడికి వెళ్తావు?
ఆ దేవుడు ఎక్కడికి నడిపిస్తే అక్కడికి.
ఆ దేవుడు నా దగ్గరికే నడిపాడు అనుకుని నాతోనే ఉండకూడదు.
మళ్ళీ ఆయన గడ్డం వేషం చూసి పెద్ద మనిషి అనుకుంటున్నావేమో. ఆ బాపతు మనిషి దగ్గర అంత పెద్ద మొత్తం ఉంది అంటే సరాసరి సెంట్రల్ జైలు నుంచి వచ్చి ఉంటాడు.
నువ్వు చెప్పింది నిజమే బాబు. నేను వస్తున్నది జైలు నుంచే, కానీ దొంగని కాదు.
మరి ఇంకే, కూనీ చేసింది నేనే గాని హంతకుణ్ణి మాత్రం కాదన్నట్టు నీలాంటాడే ఎవడో. దొంగ కాబట్టి జైలు కిందకి వెళ్ళావా? వెళ్ళా, నీ పని చూసుకో.
వీలేదు బాబా, నువ్వు నా ఇంటికి రావాల్సిందే.
వెళ్ళేమా,
మాట్లాడకుండా ఇంటికి పదా, అన్నం తిందుగానే.
ఇచ్చే ఆ జైలు పక్షితో కూర్చుని చస్తే తిన్నా. ఆయనకే పెట్టు 6 పూట్ల 6 కంచాలు.
ఇదిగో బాబు, బాబు.
చల వెళ్ళని బాబా.